కదిరిపట్నం ఆర్ఎండ్బృహం నందు కదిరి నియోజకవర్గం చెందిన నలభై నాలుగు మందికి మంజూరైన ముఖ్యమంత్రి సహాయ నిధి ముప్పై ఒక్క లక్షల ఐదు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు చెక్కులను అందజేశారు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు పేదల ఆరోగ్యం కోసం ముఖ్యమంత్రి గారి ఆరాటం కానీ తాపత్రయం కానీ సహాయం చేసే విధానం కానీ నాకు తెలిసి గతంలో ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున జరగల దానికి ఉదాహరణే కదిరి నియోజకవర్గంలో ఈ రోజున కూడా నలభై రెండు మంది లబ్ధిదారులకు ముప్పై ఒక్క లక్షల ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు చెక్కులు అందజేయడం జరుగుతుంది ఇది దాదాపు వారం వారం కూడా కొన్ని లక్షల రూపాయలు ఈ నియోజకవర్గంలో డబ్బులు అందజేస్తారు ఓవరాల్గా గడిచిన పదే పదిహేడు నెలల కాలంలో రెండు కోట్ల చిక్ పైచిలుకు రెండున్నర కోటి దగ్గర దగ్గర నియోజకవర్గంలో ఆసుపత్రిలో చికిత్స చేసుకున్నటువంటి వారికి డబ్బు సహాయం అందజేయడం జరిగింది ముఖ్యమంత్రి సహాయ నిధి ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున పేదల ఆరోగ్యం కోసం సహాయం చేసినటువంటి దాఖలాలు లేవు అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పేదల ఆరోగ్యం గురించి ప్రజల్ని మబ్బపెట్టే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తున్నారు హాస్పిటల్స్ గురించి మాట్లాడతాడు పేద విద్యార్థుల గురించి మాట్లాడతాడు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడతాడు మెడికల్ కాలేజీల్లో పీపీపీ మోడల్లో నూట పది సీట్లు వస్తాయి గవర్నమెంట్ అదే ఆయన చెప్పిన విధానంలో వంద సీట్లే వస్తాయి పది సీట్లు ఎక్స్ట్రా పేదల కోసం సీట్లు లభ్యమయ్యేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితులు దాచిపెడతాడు అబద్ధాలు చెప్తూ పేదలు అన్యాయం చేస్తున్నీ మభ్య పెడతాడు ఏదో జరిగే జరగకూడదు జరుగుతున్నాడు ఇటువంటి తాటాకు చెప్పులకు ఎవరు భయపడరు ప్రజల్ని కూడా మబ్బ పెట్టే క్రమంలో ప్రజల్ని కూడా ఎడ్యుకేట్ చేస్తాం వాళ్ళని కూడా వాళ్ళకు కూడా వాస్తవాలు తెలియజేస్తాం తెలియజేసి తద్వారా ప్రజల్ని భాగస్వామ్యం చేసుకుని ముందుకు పోతాం కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు వేరే అధికారం కోసం ఆరాటం పడుతున్నాడు తాపత్రం పడుతున్నాడు అబద్ధాలు వల్ల వేస్తేనే అధికారం వస్తుందని గతంలో వచ్చిన మాదిరిగా మళ్ళీ వస్తుందనుకుంటున్నాడు కానీ ఇంకా ప్రజలు మోసపోయేటువంటి పరిస్థితులు లేదు మళ్ళీ చేసింది చెప్పుకోలేదు అంటున్నారు చేసింది చెప్పుకోలేకపోతేనే వాళ్ళు అనుభవించి పదకొండు సీట్లు ఇచ్చినారు ఇంకా నువ్వు చేసినటువంటి నువ్వే చెప్పుకుంటే మేము చెప్పితే నీకు పదకొండు వచ్చినాయి నువ్వే చెప్పుకునేవంటే పదకొండు కూడా రావు ఇది వాస్తవం కాబట్టి మీరు తెలియజెప్పే ప్రయత్నం చేయండి జగన్మోహన్ రెడ్డి ప్రజలు అనుభవించి చేసినటువంటి పని మీరు ఎంత పెద్ద ఎత్తున తెలియజెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళు అంత అప్రమత్తం అవుతారు ఉలిగిపడి మళ్ళీ ఈ రాష్ట్రంలో నీ పరిపాలన రాకూడదని ప్రతి మనిషిలో కూడా మనసుల్లో కూడా ఉంది భయపడిపోయినారు నీ పరిపాలన చూసి ఇంతటి అరాచక పరిపాలన అశాంతికరమైనటువంటి జీవన విధానాలు అందించినటువంటి ఏకైక ము ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాల్లో కంబైన్ స్టేట్లో కావచ్చు కొత్తగా ఏర్పడినటువంటి నవ్యాంధ్రప్రదేశ్లో కావచ్చు చరిత్రలో నీలాంటి ముఖ్యమంత్రి ఎవరు అనేది వాస్తవం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున ఈ ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం పేదలకు రైతులకు విద్యార్థి విద్యార్థులకు అదే రంగ మధ్యతరగతి వారికి దిగువ మధ్యతరగతి వారికి మహిళలకు వృద్ధులకు ప్రాధాన్యత వల్ల సంక్షేమం వాళ్ళందరికీ అందజేయాలని కృతనిచ్చేస్తూ ముందుకు పోతున్నాం అందుకు ఉదాహరణ ప్రతి వారం మీకు తెలియజెప్తా ఉన్నాం సీఎంఆర్ఎఫ్ అనేది ఈ నియోజకవర్గంలో వారం వారం కూడా ఇస్తూనే వస్తున్నాం వచ్చే రోజులు కూడా చేస్తాం పెద్ద ఎత్తున పార్టీలు చూడడంలామే కులం చూడడంలే మతం చూడడంలే గతంలో మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే వాళ్ళ సీఎంఆర్ఎఫ్ ట్రైనింగ్ పెట్టారు వైసీపీ వాళ్ళు కూడా తిరస్కరింపబడినవి మీరు చేతగా అంతన ముఖ్యమంత్రికి ఆలోచన లేనట్టు మా ముఖ్యమంత్రి మా దగ్గర నేర్పిల్ల ఎవరు తీసుకుపోయినా సంతకం పెడతారు ఏ పార్టీ అని అడగలమన్నా ఏ కులం అని అడగలయన తీసుకుపోతే పేదవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి ఆయనకు చేతరైనంత వరకు చాలా లిబరల్గా చాలా లిబరల్ కంటే చాలా లిబరల్గా సపోర్ట్ చేస్తున్నాడు దానికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాను